రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణకి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నెల్లూరులోని నారాయణ ఇంటికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులు నారాయణకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన నాయకులు అజయ్, కోడూరు కమలాకర్ రెడ్డి, సిటీ టీడీపీ నాయకులు మామిడాల మధు, ఇతర ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణకి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నెల్లూరులోని నారాయణ ఇంటికి చేరుకున్న వేమిరెడ్డి దంపతులు నారాయణకి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన నాయకులు అజయ్, కోడూరు కమలాకర్ రెడ్డి, సిటీ టీడీపీ నాయకులు మామిడాల మధు, ఇతర ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.